మాకంతా 20 రూపాయలు.
ఇది విద్రాశ్వత్థంలో స్వాతంత్ర యోధర స్వాతంత్ర ಸ್ಮಾರಕ ಸಂಕೀರ್ಣ ಮತ್ತು ಉದ್ಯಾನವನ ವಿದುರಾಶ್ವತ್ಥ.
మాకే
ನೀವು CCTV.
నేనేం ఒరిజినల్ ఇదేందా అని మాట్లాడుతాను.
ಮೊದಲೆಲ್ಲ ಇದಿರ್ಲಿಲ್ಲಲ್ಲ, ಟಿಕೆಟ್ ಇರಲಿಲ್ಲ.
ఏం సార్? సార్ టికెట్ దుడ్డు ఎలా సార్ మీరు చూసేస్తుందంట ఎక్కడా చూస్తాను.
పదండ వెళ్ళిపోవల్ల.
ಇದು ಸ್ವಾತಂತ್ರ್ಯ ಯೋಧರ
ఎట్లా నా స్వాతంత్రం అయ్యింది?
స్వాతంత్రం ఏండే కాదు, జలియన్ వాలాబాగ్లో ఎట్లా నడిచినో అదే తరనే ఇక్కడ మినీ జలియన్ వాలాబాగ్ అంట.
మినీ జలియన్
జలియన్ వాలాబాగ్
జలియన్ వాలా
9 4 1 2.
వీరసౌధ
వీరసుధ
సౌధ.
దీంట్లో ఇస్తే ఆఫీస్లో సార్ది.
ఇది ఒకటే కదా చెక్క ఉండే. అక్కడ చూడు, కట్ చేసి పెట్టేసింది, కట్ చేసి పెట్టేస్తుంది మామ. మా అన్న కూడా
ఉండరు ఇక్కడ స్వాతంత్ర యోధ నగరం యోధ నగరం అంటే ఉంది లోకం
first green city of India అంట.
ఇది మినీ జలియన్ వాలాబాగ్ నడిచిండేది.
మినీ జలియన్ వాలాబాగ్.
ఏ అన్నా, నువ్వు హాస్టల్ తీస్తే కాదు, ఇవి ఇట్లా ఏమన్నా వేసింది ఇవి తీసేది నేర్చుకో. చెట్లు కాదు తీసేది.
అది రూట్ వేసిండేది.
అవి ఉంటే ఎంత ఈజీగా ఎవరికన్నా చూసేవాళ్ళకి
ఇప్పుడు నేను అట్లే పోతా ఉండేది, అది చూసుకొని ఆ బోర్డులు చూసుకొని నేను పోతా ఉండేది.
ఎక్కడో చూసుకొని ఎక్కడో చూసుకొని
అన్ని జాగాల్లోనూ ఉంటుంది.
కోట్లు అక్కడ
ఏడుంది? ఓహో,
ఇక్కడ
భలే కోతులు కట్ట. ఇదేనే మనం చూడాల్సిండేది. అది మినీ జలియన్ వాలాబాగ్ నడిచిండేది అది.
అదేనా?
ఆ పక్క దా ఉంది కదా.
ಹಿಂಗಿದೆ ನಡೀರಿ, ಅಲ್ಲಿ ಎಂಟ್ರೆನ್ಸ್ ಇದೆ.
అది బాల్ తర ఉంది.
అది వచ్చి మినీ జలియన్ వాలాబాగ్ నడిచిందండి ఇక్కడ. అది ఆ స్మారకం అన్నమాట. ఎంతో మందిని చంపేసి ఇదే
ఆ జలియన్ వాలాబాగ్ ఎక్కడుండేది? ఎక్కడ నడిచిండేది?
ఆదుగొట్లే.
ఊరికే అన్ని
మీరు చెప్పండి ఎక్కడ నడిచింది.
ಇಲ್ಲೇನಂತ ಬಿಡಿ ಸ್ಲಿಪ್ಪರ್ಸು.
ಚಪ್ಪಲಿ ಬಿಡ್ಬೇಕಂತ.
మమ్మ ల్యాంప్ ఉంది.
ಪಂಜಾಬ್ನಲ್ಲಿ ನಡೆದಿರೋದು, ಚಂಡೀಗಢದಲ್ಲಿ. ಎಲ್ಲರನ್ನ ಒಂದೇ ಸ್ಟೇಡಿಯಂ ಥರ ಇತ್ತ, ಅದರಲ್ಲಿ ಹಾಕಿ ಬ್ರಿಟಿಷರು ಸುಟ್ಟಾಕಿರೋದು.
ಭಾರತೀಯರಿಗೆ ಸಮಾನ ಅಧಿಕಾರ, ವ್ಯಾಪಿ ಸ್ವಾತಂತ್ರ್ಯ ದೊರೆಯುವ ವೇಳೆ
మొదలు
ದೊರೆಯುವಂತೆ ಮಾಡಲು.
ಮಾಡಲು ಮತ್ತು ದೊರೆಯುವಂತೆ ಮಾಡಲು ಮತ್ತು ಬಂಧು ಭಾವನೆ ವೃದ್ಧಿಗೊಳಿಸಲು ದೃಢ ಸಂಕಲ್ಪ ಮಾಡಿದ್ದೇವೆ. ವಿದುರಾಶ್ವತ್ಥ ಸ್ವಾತಂತ್ರ್ಯ ಸಮರದ ಹುತಾತ್ಮರ ಸ್ಮಾರಕ.
1973.
ಭೀಮಯ್ಯ ನಾಮ ಅಶ್ವತ್ಥನಾರಾಯಣ ಶೆಟ್ಟಿ, ನರಸಪ್ಪ ಹನುಮಂತಪ್ಪ, ವೆಂಕಟಗಿರಿಯಪ್ಪ, ನರಸಪ್ಪ ಚೌಳೂರು,
25 25/10/1973.
ರಚನಗಾರಿ ನರಸಪ್ಪ, ನಾಗಮಲ್ಲಯ್ಯ.
Nagamallaiah. అమ్మమ్మ అక్కడ చూడు, 25/10/1973.
ಈ ಕಡೆ ఇది ಅಲ್ಲೇನೋ ಬೋರ್ಡ್ಗಳು ಹಾಕಿದಾರೆ, ಅವು ತೆಗೀರಿ, ಅವು ಬೇಕಿರೋದು ಅದ ಅಲ್ಲಿದೆ ನೋಡೋಗ್ರಿ.
ಅದು ನಿಶಬ್ದವಾಗಿರಿ, ತೆಗಿಬೇಕೇನು?
ఆడ
ಹುತಾತ್ಮರನ್ನು ಕೃತಜ್ಞತೆಯಿಂದ ನಾನು ಆಗಲೇ ನೋಡಿದೆ.
ಸುಮ್ಮನೆ ನೀನು ಏನೂ ನೋಡಲ್ಲ.
A nation that forgot
ಸ್ಮರಿಸದ ದೇಶಕ್ಕೆ ಭವಿಷ್ಯವಿರದು. ಹುತಾತ್ಮರನ್ನು ಕೃತಜ್ಞತೆಯಿಂದ, ಏ ಕೋತ್ಲುಂಡೈರಾ ಇಟ್ಲಾ,
అది చూడవా?
ಕೃತಜ್ಞತೆಯಿಂದ ಸ್ಮರಿಸದ ದೇಶಕ್ಕೆ ಭವಿಷ್ಯವಿರದು. ಬಂದ್ಬಿಡ್ರಿ ಸುಮ್ಮನೆ, ಗುಂಪು ಗುಂಪು ಬರ್ತಾ ಇದೆ. ಎಲ್ಲೋದ್ರೂ ಇದೊಂದು ಕಾಟ. కోతులు చాలా ఎక్కువ ఉన్నాయండి, ఎక్కడ పోయినా కోతులే. ఆ కోతుల నుంచి సగం సరిగ్గా ఏమీ చూడలేకపోతున్నాము.
అదే గుంపులు గుంపులు ఉంది.